పేద ప్రజలతో పాటు రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Ramagundam corporation area Congress party అధ్యక్షులు బొంతల రాజేష్, బీసీసీఎల్ అధ్యక్షులు గట్ల రమేష్ మాట్లాడుతూ గడిచిన 9 రోజులలో తెలంగాణ రైతాంగానికి 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా నిధులను పెట్టుబడి సాయంగా రైతుల అకౌంట్లో జమ చేసినట్లు తెలిపారు. రైతు పండించిన ప్రతి గింజలు కొనుగోలు చేయడంతో పాటు సన్నాలకు బోనస్ ఇస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని అన్నారు. దండగా అన్న వ్యవసాయాన్ని పండగల మార్చిన కాంగ్రెస్ పాలనను హర్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండుగను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న ప్రజా రైతు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలుపరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అందరి ప్రశంసలను చూరగొంటుందని పేర్కొన్నారు. కాగా గతంలో ఏ ఎమ్మెల్యే చేయలేని విధంగా 18 నెలల్లోనే 800 కోట్ల రూపాయల నిధులతో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియోజకవర్గంలో ఘనమైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం గొప్ప విషయమని అన్నారు.
ఈరోజు రాష్ట్రమంతా రైతుల్లో కళ్ళల్లో ఆనందం చూసేటందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఈరోజు పండుగ వాతావరణం చేపట్టింది. ఎందుకంటే ఏదైతే మే 6న వరంగల్ డిక్లరేషన్లో రైతులకు ఏదైతే హామీ ఇచ్చిండో రాహుల్ గాంధీ, దాన్ని నెరవేర్చే కార్యక్రమంలో ఈరోజు దాదాపుగా 15 ఎకరాల ఉన్న రైతులందరూ కూడా రైతు భరోసా పడడం జరిగింది. మరి సన్నలకు కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పేదల పెన్నిదిగా మరి ఈరోజు 8,25,000 కోట్ల రూపాయల అప్పు చేసిన గత ప్రభుత్వం మరి ఈరోజు పైసలు లేకున్నా మరి దాదాపుగా మొన్న 4,200 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజానికానికి ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన ఘనత, రిజర్వ్ బ్యాంకులు తీసుకొచ్చిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి పండుగ వాతావరణం నెలకొన్నది. మరి రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైన విధంగా నిరూపించిన మా రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మేము మా నియోజకవర్గ పక్షాన, మరి అందరి కార్మిక పక్షాన, మహిళా పక్షాన, విద్యార్థుల పక్షాన అందరు కూడా అందరి తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇకపోతే మరి డైనమిక్ ఎమ్మెల్యే దాదాపుగా ఇప్పటికే 800 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈ రాము నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తుండో ప్రెస్ మిత్రులకు అంతా విదితమే. 200 కోట్ల రూపాయలు, 270, 230 కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయితేనేమి, మరి దాదాపుగా సింగరేణిలో నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు సింగరేణి యాజమాన్యంతో భట్టి విక్రమార్క గారితో, శ్రీధర్ బాబు గారి సహకారంతో, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో మరి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండం డెవలప్ చేస్తున్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మరి ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంత డెవలప్ కార్యక్రమంలో చేస్తున్నానంటే మరి ఇంతకుముందు చేసిన గత ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరు కూడా అసలు ఎమ్మెల్యే గిరి అంటే ఏంటిదని నిరూపించిన ఏకైక వ్యక్తి మక్కాన్ సింగ్. అసలు ఎమ్మెల్యే గిరి చేయడం అంటే ఈ విధంగా చేయాలన్న విషయం కూడా పోయిన పాపం బీఆర్ఎస్ నాయకులకు ఎవరు కూడా ఏం తెలియదు. సింగరేణి యజమాని ఉపయోగించుకున్న విషయంలో కానీ, ఎన్టీపీసీని ఉపయోగించుకున్న విషయంలో కానీ, ఆర్ఎఫ్సీలు ఉపయోగించుకున్న విషయంలో కానీ, హెచ్కేఆర్ను ఉపయోగించుకున్న విషయంలో కానీ, మరి హెచ్కేఆర్ను 3 రోజులు బంద్ చేసిన చరిత్ర అంటే హెచ్కేఆర్ అంటే మీ అందరికీ తెలుసు, దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలతో చేపట్టే కాంట్రాక్టు, దాన్ని కూడా మూసేసి లారీ యజమానులకు ఏదైతే రిటర్న్గా వచ్చేందుకు 607 రూపాయలు తక్కువ వేసిన ఘనత కూడా మరి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చెందుతుంది.
2 సంవత్సరాల ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్న ఈ ప్రజా ప్రభుత్వంలో ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో ప్రజలకు అవసరమైన పనులు చేస్తూ ప్రజా మన్ననలను పొందుతూ ప్రజా ఆశీర్వాదంతో ఈరోజు ముందుకు నడుస్తున్న మా ప్రజా ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఇటీవలే 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా నిధుల కింద 15 ఎకరాల లోపున్న ప్రతి రైతుకు ఈరోజు రైతు భరోసా నిధులు అందరి ఖాతాలలో జమ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వ్యవసాయం దండగా అనే రోజు నాటి నుండి గత పాలకులు వరేస్తే ఉరే అనే పరిస్థితుల నుంచి ఈరోజు వ్యవసాయాన్ని పండుగలా చేసుకునే వాతావరణం కల్పించిన మా ప్రజాప్రభుత్వం. గత ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రతి సీజన్కు రైతు భరోసా నిధులు విడుదల చేస్తూ, అలాగే పండిన సన్న వడ్లన్నిటికీ కూడా బోనస్ ఇస్తూ, పండించిన ప్రతి రైతు ప్రతి వడ్ల గింజను కూడా ఐకేపీలలో ఎక్కడా లేకుండా కొనిపించిన ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి ప్రభుత్వం మా ప్రజా ప్రభుత్వం.
రైతు పక్షపాతిగా ప్రతి రైతు ఇళ్లలో పండుగ చేసుకునే విధంగా చేసిన ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండగ కార్యక్రమాన్ని తీసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఊరు ఊరున పల్లె పల్లెన సంబరాలు నిర్వహించడం జరుగుతుంది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, కాజా నజీముద్దీన్, హనుమ సత్యనారాయణ, ఆడెపు రవి, పాషా, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.